ప్రతి ఒక్కరి జీవితకాల స్వప్నం సొంత ఇల్లు. ఆ కలను మీకు చేరువ చేస్తుంది అశ్రిత్ హోమ్స్ అండ్ డెవలపర్స్ వారి మరో నూతన వెంచర్ నేచర్ సిటీ. అందుబాటు ధరలలో ఇండిపెండెంట్ హౌస్ కావాలన్నా, అనుకూలమైన ధరలలో స్థలం కావాలన్నా విచ్చేయండి నేచర్ సిటీ. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న మన పల్నాడు జిల్లా నర్సరావుపేట హెడ్ క్వార్టర్స్ కి అతి సమీపంలో one sixty seven A national హైవేకు ఆనుకుని డెవలప్ అయిన వెంచర్ నేచర్ సిటీ. రెండు నిమిషాల్లో కేంద్రీయ విద్యాలయం, ఐదు నిమిషాల్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మరియు కేంబ్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్, పది నిమిషాల్లో ఐగ్రో ఇంటర్నేషనల్ స్కూల్, అతి సమీపంలో రెండు ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు కలిగిన వెంచర్ నేచర్ సిటీ. మా నేచర్ సిటీ ప్రత్యేకతలు: D T C P approved layout, hundred percent clear title layout మరియు perfect vastu, forty and thirty three feet wide internal roads, open drainage systems, black top roads, పచ్చని చెట్లు, walking tracks, children's park and play area, compound wall, entrance arch కలవు. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. రెండు వందల రెండు చదరపు గజాలలో పన్నెండు వందల అరవై చదరపు అడుగుల విస్తీర్ణంలో కేవలం ముప్పై ఎనిమిది లక్షలతో మీకు నచ్చిన విధంగా ఇంటి నిర్మాణం చేసి ఇవ్వబడును. ఇండివిజువల్ హౌస్ మరియు ప్లాట్ కొరకు విచ్చేయండి అశ్రిత్ హోమ్స్ అండ్ డెవలపర్స్ వారి నేచర్ సిటీ, కోమటినేని వారి పాలెం, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. నేచర్ సిటీ, ఈనాటి పెట్టుబడులే రేపటి రాబడులు.